ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు త్రయంబకేశ్వరుడి గురించి తెలుసుకుందాము. గురుదేవా, నాసికా త్రయంబకం అంటారు కదా, దానికి ఆ పేరు ఎందుకొచ్చింది? కాస్త వివరించండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. త్రేతాయుగంలో తండ్రి ఆజ్ఞ ప్రకారం శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా వనవాసానికి వెళ్ళాడు. అక్కడ పంచవటి యందు పర్ణశాలను నిర్మించుకుని కాలక్షేపం చేస్తున్నాడు. ఆ సమయంలో రావణుని సోదరి శూర్పణఖ శ్రీరాముని చూసి మనసు పడింది. ఆ రాక్షసి ముక్కు చెవులు కోసి పంపాడు లక్ష్మణుడు. శూర్పణఖ నాసికను ఖండించిన ప్రాంతానికి నాసిక అని పేరు వచ్చింది. అదే ఇప్పటి నాసిక. ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ పంచవటి నాసికా మండలంలోనే ఉన్నది. ఇక్కడే బ్రహ్మగిరి అనే పర్వతం ఉన్నది. దాని మీదనే గోదావరి నది పుట్టింది. పూర్వకాలంలో బ్రహ్మగిరి మీద అహల్యతో కూడిన గౌతమ మహర్షి నివసిస్తూ ఉండేవాడు. అతడు గొప్ప తపస్సంపన్నుడు, నిష్ఠాగరిష్ఠుడు, ఎంతటి పనినైనా సాధించగల దీక్ష గలవాడు. ఒక రోజున బ్రహ్మగిరి ప్రాంతంలోని మునీశ్వరులంతా కలిసి, గౌతముడు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, ఆయనకు అసాధ్యమనేది లేదు, కాబట్టి మనమంతా ఏదో ఒక ఉపాయం పన్ని గౌతముని గంగను భూలోకానికి తేవలసిందిగా ప్రేరేపిద్దాము అనుకున్నారు. గౌతముడు తన భూమిలో వరి పైరు వేశాడు. మునులు తమ తపశ్శక్తితో మాయాగోవును సృష్టించి వదిలారు. అది పైరు మేస్తోంది. అది చూసిన గౌతముడు దర్భపుల్లతో గోవును విదిలించాడు. మాయాగోవు మరణించింది. దాంతో మునులందరూ గౌతముడికి గోహత్యా పాతకం చుట్టుకుంది అని గోల చేశారు. మర్మము తెలియని గౌతముడు ఆ పాపానికి పరిహారం చెప్పమన్నాడు. అప్పుడు వారందరూ ఆలోచించి దేవలోకంలో నుండి గంగను తెచ్చి అందు స్నానం చేస్తే ఆ పాపము పోతుంది అన్నారు. గౌతముడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి శంకరుని మెప్పించి గంగను భూమిపైకి తెచ్చాడు. గౌతముడి చేత భూమిపైకి తేబడింది కాబట్టి ఆ నది పేరు గౌతమి అయింది. గోవు ప్రాణాలను వదిలిన ప్రదేశము నుండి ప్రవహించినది కాబట్టి గోదావరి అయింది. భాగీరథికి మళ్ళీనే గోదావరి కూడా పవిత్రమైన జననది, జీవనది. ఆ నదీ తీరంలో నివసించినంత మాత్రం చేతనే కోటి సంవత్సరాలు తపస్సు చేసిన ఫలం వస్తుంది. గౌతముడు తపస్సు చేయగా శంకరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు గౌతముడు రెండు వరాలు కోరాడు. గంగను భూలోకంలోకి ప్రవహింపచేయటము, పరమేశ్వరుడు నాసికలో త్రయంబకేశ్వరుడు అనే పేరుతో జ్యోతిర్లింగముగా వెలసి ప్రజలను రక్షించటం. గౌతముని కోరిక తీర్చాడు శంకరుడు. త్రయంబకేశ్వరుడు అనే పేరుతో నాసికలో వెలిశాడు. ఈ రకంగా నాసికలో త్రయంబకేశ్వరుడు పూజింపబడుతున్నాడని చెప్పాడు రత్నాకరుడు. ఓం నమః శివాయ. రేపటి రోజున కేదారేశ్వరుడు గురించి తెలుసుకుందాము.